హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to it's me Niharika. ఈరోజు మా డాడీకి పాయసం తినాలనిపించిందంట, అందుకే నా చేతులతో నేనే వండి పెడదాం అనుకున్నాను. ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఫస్ట్ గీ వేసుకొని జీడిపప్పుని రోస్ట్ చేసుకుందాం. నేనైతే 4 స్పూన్స్ గీ వేస్తున్నాను. నెక్స్ట్ రోస్ట్ చేసుకుందాం. ఇవి మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, దీన్ని ఒక కప్లో వేసుకుందాం. ఇప్పుడు సేమ్ ప్యాన్లో సేమియా వేసుకొని రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ సేమియాని రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు నేను 1 లీటర్ మిల్క్ తీసుకొని హీట్ చేసుకుంటున్నాను. మిల్క్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఈ రోస్టెడ్ సేమియాని దీనిలో వేసేసుకుందాం. ఇప్పుడు సేమియా ఇందులో బాగా ఉడకాలి. ఇప్పుడు ఇది బాగా కుక్ అయింది. దీనిలో షుగర్ వేసుకుందాము. ఇందులో దంచుకున్న ఇలాచీ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. 2 మినిట్స్ సిమ్లోనే ఉడకనివ్వండి. బాగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై అయిన జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకుందాం. అదండి, డాడీకి ఇచ్చి ఎలా ఉందో అడుగుదాం. డాడీ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు డాడీ.
ఎవరు చేశారు నాన్న?
నేనే చేశాను.
ఓ చూస్తా నాన్న.
Amazing!
అబ్బా, చాలా అద్భుతంగా ఉంది తల్లి. Thank you నాన్న, మంచిగా చేసినావు. ఇలాగే చేయనా బంగారు తల్లి.
Okay daddy.
రోజు నీ చేతి వంట తినాలని ఎంతో ఆశగా ఉంది నాకు. ఓకే తల్లి, thank you, బాగా చేసినావు. తమ్ముడు కొడుకు ఇవ్వడు.
పెడుతున్నాను తల్లి.
ఓకే నాన్న, చాలా బాగా చేసినావు తల్లి.
Thank you daddy.
అద్భుతం అబ్బా, చాలా అద్భుతం.
నాకంటేనా?
అది చాలా అద్భుతంగా ఉంది. నీకన్నా చాలా బాగా చేసింది, ఎక్స్ట్రాడినరీ చేసింది.
<laughs> వీడియో ఇంకా.
అయితే ఇప్పటి నుంచి నీ కూతురుతోనే చేయించుకో అన్నీ.
ఖచ్చితంగా.
సరే చూద్దాంలే.
ఓకే.
నేను చేసిన పాయసం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుంటాను. Until then subscribe to it's me Niharika.